మట్టి గణపతి బొమ్మలు పూజించుదాం, పర్యావరణ హితంగా జీవించుదాం, ఏకో వైజాగ్ ను విజయవంతం చేద్దాం. నరవ ప్రకాష్ రావు, వ్యవస్థాపక కార్యదర్శి, బాల వికాస ఫౌండేషన్.
రాబోయే వినాయక చవితికి మట్టి బొమ్మలను పూజించుదాం అని బాల వికాస ఫౌండేషన్ వ్యవస్థాపక కార్యదర్శి నరవ ప్రకాశ్రావు పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్న బాల వికాస ఫౌండేషన్ బ్రిడ్జ్ స్కూల్లో బాల వికాస ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ సహకారంతో మట్టితో వినాయక బొమ్మల తయారీ ఉచిత శిక్షణ వర్క్షాప్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నరవ ప్రకాశ్రావు మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ప్లాస్టిక్తోనూ, రసాయనాలతో, భారీ లోహాలతో, రంగులతో ఉన్న గణపతి బొమ్మలు వాడకం హానికరమని, వాతావరణాన్ని కలుషితం చేస్తాయని పేర్కొన్నారు. ఈ అంశాలు దృష్టిలో ఉంచుకొని మట్టితో ఉన్న గణపతి బొమ్మలు పూజించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి రామేశ్వరి మాట్లాడుతూ పర్యావరణంతో మమేకమై జీవించాలని కోరారు. సమస్త జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మానవాళిదే అని అన్నారు. సమస్త జీవరాశిని కాపాడుకోవడానికి మానవాళి నిరంతరం కృషి చేయకపోతే మానవాళి మనుగడకి ముప్పు ఏర్పడుతుందని వివరించారు. గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం మాట్లాడుతూ జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం నగరంలో మట్టి వినాయక ప్రతిమల్ని విద్యార్థులతో తయారు చేస్తున్నామన్నారు. గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ ప్రతినిధుల ఆధ్వర్యంలో మట్టితో గణపతి బొమ్మల తయారీలో మెలకువలు నేర్పించారు. బాలబాలికలు అత్యధిక సంఖ్యలో ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో green climate team NGO coordinator Janapareddy Raviteja, Rajeshwari, Siddhu, Deepti తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నం ప్రజానీకానందరికీ కూడా రాబోతున్నటువంటి భాద్రశుద్ధ సిద్ధ చవితి నాడు వచ్చేటువంటి విఘ్నేశ్వర చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన భారతదేశం ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రము. ఆధ్యాత్మిక శక్తికి అనేక శక్తులు తోడవుతూనే దాన్ని మనం పొందగలుగుతాం. ముఖ్యంగా షిప్పింగ్, మన విశాఖపట్నంలోని షిప్పింగ్ హార్బర్ ఏరియాలో బాల వికాస్ బ్రిడ్జ్ స్కూల్ నందు బాల వికాస్ ఫౌండేషన్ అనేటువంటి సంస్థ తరపున ఈరోజు బాలబాలికలందరికీ కూడా ఒక 10 సంవత్సరాల లోపల బాలబాలికలందరికీ కూడా మన ప్రముఖ జేవి రత్నం గారు, గ్రీన్ క్లైమేట్ సంస్థ ఫౌండరు రాజేశ్వరి మేడం గారు వారి టీంతో కలిసి వచ్చి పచ్చి బంకమన్నును తీసుకొచ్చి పిల్లలందరి చేత కూడా ఆ మట్టితోటి విఘ్న వినాయకుడి యొక్క మూర్తిని తయారు చేసినటువంటి స్ఫూర్తి అందించారు. ఇందులో పిల్లలు తయారు చేయడంలో వాళ్ళు ఎంతో ఆనందాన్ని, ఎంతో ఏకాగ్రతను సహజంగా వాళ్ళు చూపించితే చాలా అది ఒక అద్భుతమైనటువంటి క్రియేషన్. అందుకని ముఖ్యంగా ఈ బాల వికాస సంస్థ ఫౌండేషన్, వికాస్ సంస్థ ఫౌండేషన్ మన మాస్టర్ గారు నరవ ప్రకాష్ రావు గారికి, జేవి రత్నం గారు గ్రీన్ క్లైమేట్ అధ్యక్షుడిగా వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఎన్నో రకాలుగా మానవ మనస్సు యొక్క వికాసానికి ప్రకృతి నుంచే ప్రారంభమవుతుంది. ప్రకృతిలో పుట్టిన శరీరంతోనే ప్రకృతిలో పుట్టినటువంటి మనం అందరం కూడా ఈ శరీరం అనే ప్రకృతి, ఈ జడమైన పంచతత్వాల ప్రకృతిలోనే మనం మేధావులై మరి జిజ్ఞాసులు విజ్ఞానులై ప్రాజ్ఞులుగా అవడానికి చాలా అవకాశం ఉందని ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు పాల్గొని నా అభిప్రాయాన్ని తెలియచేయడానికి సువర్ణ అవకాశం ఇచ్చినటువంటి జేవి రత్నం గారికి, అలాగే నరవ ప్రకాష్ రావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి విచ్చేసిన మీ పేరు అంకిత్ గారికి, Rotary Club Port City Rotary Club వారికి కూడా నేను ప్రత్యేక అభినందనలు. బ్రహ్మకుమారి సిద్ధుబాయి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
పర్యావరణ పరిరక్షణ కోసం, నీరు కాలుష్యం కాకుండా ఉండటం కోసం బాల వికాస్ ఫౌండేషన్ నేతృత్వంలో జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం అనేది ఈరోజు జరిగింది. దాదాపుగా ఇక్కడ ఈ జాలారిపేటకు సంబంధించిన పిల్లలందరినీ తీసుకుని వచ్చి నరవ ప్రకాశ్రావు గారు మట్టి వినాయక ప్రతిమలో తయారు చేయడం జరిగింది. అలాగే ఓం శాంతి సిస్టర్స్ బ్రదర్స్ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇది ఏదైతే మట్టి వినాయక ప్రతిమలు చేస్తున్నామో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల వచ్చే సమస్యలు, ప్రధానంగా అందులో ఉండే జిప్సమ్, లెడ్, కాడ్మియం ఇట్లాంటివన్నీ కూడా చేసే అనర్థాలను దృష్టిలో తీసుకొని ప్రజలు అనారోగ్యానికి గురి కాకుండా ఉండడం కోసం తయారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ గుర్తిస్తున్నారు. అయితే మన ప్రాంతంలో మాత్రం కొంతమంది వ్యాపారుల లాభాల కోసం మన పర్యావరణానికి హాని కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ హితంగా వినాయక చవితి చేయాలని మేము కోరుతున్నాం.
రాబోయే వినాయక చవితి సందర్భంగా ప్రపంచంలో ఉండే హిందువులే కాదు, ఇతర మతాలకు చెందిన వాళ్ళు కూడా ఈ గణేష్ యొక్క ఉత్సవాలు చేయటం అనేది తరతరాలుగా జరుగుతున్నటువంటి వాస్తవం. దీనిలో గణేష్ బొమ్మలు ఏవైతే మనం ప్రతిష్ఠిస్తుంటామో అవి భారీ ఎత్తున కొన్ని బొమ్మలు ఉంటాయి, చిన్న బొమ్మలు ఉంటాయి, పెద్ద బొమ్మలు ఉంటాయి. అందులో పిల్లలకి ఈ ప్లాస్టర్ పారిస్ తోటి కానీ ట్యాక్సీ కలర్స్తో కానీ తయారు చేసేటటువంటి బొమ్మలు ఉపయోగించకుండా వాళ్ళు మట్టితో తయారు చేసిన బొమ్మలను ఉపయోగించాలనేటువంటి ఆ ఉపయోగించడం వల్ల వాతావరణ సమతుల్యం, వాతావరణం కలుషితం కాకుండా ఉండటం, రెండోది ప్రజలు కూడా సౌకర్యంగా ఉండేటటువంటి విధానంగా దీన్ని గ్రీన్ క్లైమేట్ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈరోజు సుమారు ఒక 40 నుంచి 50 మంది పిల్లలు వచ్చి మట్టితో ఈ వినాయక బొమ్మలు తయారు చేస్తున్నారు. ఆ తయారు చేసిన బొమ్మలు వారి ఇంటికి పట్టుకెళ్ళి ఆ రోజు ఏ రోజు అయితే వినాయక చవితి ఉందో ఆ రోజు దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దీని ద్వారా వారు పర్యావరణ పరిరక్షణ కానీ, పర్యావరణ సమతుల్యం ఉండటానికి కానీ వారు పరోక్షంగా ఈ బొమ్మలు తయారు చేయటం వల్ల నేర్చుకుంటారు అనేది ఇందులో ఉన్నటువంటి అతి ప్రధానమైనటువంటి ఆశయం. కాబట్టి అది నెరవేరింది. ఇటువంటి క్యాంపులు గ్రీన్ క్లైమేట్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ఒక చాలా విపరీతమైన ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి దీని ద్వారా మనం కూడా మంచి పౌరులుగా తయారయ్యి మనకు వాతావరణం ఏదైతే ఇస్తుందో, క్లైమేట్ ఏదైతే ఉందో దాన్ని మనం రక్షించుకోవాల్సిన, కొత్తగా చేయకపోయినా ఉన్నదాన్ని రక్షించుకోవటం అనేది పిల్లలకు చిన్నప్పటి నుంచి చెప్తే వారు మంచి పౌరులు అయితే అది ఆచరించడానికి అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో ఇటువంటి శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం.